తెలియజేస్తున్నాం జై తెలుగుదేశం సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు ఇప్పుడు సింగనమల శాసన సభ్యురాలు బండారు శ్రావణి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం అందరికీ నమస్కారములు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్య చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షణమై నమ్మకం ప్రభుత్వానికి కారకులైన డిప్యూటీ జిల్లా నాయకులకు మంత్రివర్యులకు నా ఎమ్మెల్యేలకు వివిధ హోదాలో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలకు కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా స్వాగత అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు లక్షలాదిగా రావడం కూటమి ప్రభుత్వం ఘనత అని తెలియజేస్తా ఉన్నాను మహిళ సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ఒక తండ్రిగా అన్నగా అండగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు తల్లికి వందన పథకం కింద తల్లులకు ప్రతి బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పి ఫోర్ కు అనుసంధానం చేసి పేద మహిళలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు యువత ట్రాన్స్జెండర్స్ అందరూ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించి ఈ రోజు ఆర్థిక స్వతంత్రాన్ని కూడా కలిగించే అవకాశాన్ని కలిగించారు మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిల మనపై చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు ఆడబిడ్డలకు అక్కచకు సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాళ్ళపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తోంది మహిళా సాధికారితకు దృష్టికి దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సూపర్ పథకాలను చేసి మహిళల కోసం పెద్ద వేశారు మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన శక్తి విధానాన్ని సూపర్ సిక్స్ పథకం ద్వారా కూటమి ప్రభుత్వంలో మనము అమలు చేసుకున్నాము ఇలా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళల అభ్యున్నత కోసము మహిళల కోసం చేస్తున్నటువంటి శ్రావణి గారికి ధన్యవాదాలు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారిని